హలో అండి, welcome to Vantalammi. నేను మోనిక. ఈ ఛానల్ను మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు కప్పు బొంబాయి రవ్వతో చేసుకునేలాగా రెండు స్నాక్ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్గా అయినా కూడా బాగుంటాయి. కరకరలాడుతూ మంచి రుచిగా ఉంటాయి, త్వరగా కూడా అయిపోతుంది. ఈ రెండిటితో పాటు ఒక చట్నీ కూడా చూపిస్తున్నాను, పల్లీ టొమాటో చట్నీ. వీడియో కాస్త లెంగ్తీగా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మూడు రెసిపీస్ ఎలా చేయాలో చూద్దాం. పల్లీ టొమాటో చట్నీ కోసం ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఒక అర నిమిషం పాటు వేగిన తర్వాత రెండించులు అల్లం తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి కలిపి వేసేయాలి. ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. తరువాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కాస్త పెద్ద సైజు ముక్కలుగానే చేసుకోవచ్చు, అది వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు టొమాటో కూడా ఇలా ముక్కలు చేసుకుని వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ వేసేసుకోవాలండి. ఆ తర్వాత ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా వేసి స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టుకోండి. పెట్టుకుని కాస్త టొమాటో మగ్గే వరకు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడర్, మీకు అది అవైలబుల్గా లేకపోతే ఇంట్లో వాడుకునే కారమైనా వేసుకోవచ్చు. రుచికి తగినంత ఉప్పు వేసి ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గనివ్వండి. టమాటో మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సైడ్కి తీసి పెట్టుకుందాము. ఇది చల్లారేలోపు మనం గారెల కోసం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఒక స్పూన్ ఆయిల్, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడింటిని వేసుకుని నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అండి ఇది. ఈ రవ్వను వేసుకుని ఉప్మా కోసం మనం ఎలా కలుపుకుంటామో అలా నీళ్ళల్లో వేస్తూ కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు అనేవి కట్టకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ వాటర్ అనేవి పూర్తిగా డ్రై అయిపోయి ఈ ఉప్మా రవ్వ మనకి ఒక శుద్ధలాగా రావాలి, పిండి టైప్లో గట్టిగా రావాలి. అక్కడ వరకు కూడా మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మనకి ఉప్మా కుక్ అయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఉన్నప్పుడు ఇక్కడ నుండి మనకి ఒకటి రెండు నిమిషాల్లోనే మనకు ఈ పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇది మనకు ఎలా తెలుస్తుందంటే ప్యాన్ నుండి సపరేట్ అయ్యి లేచి వచ్చేస్తుందండి. కలిపేటప్పుడు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూస్తున్నారు కదా ఎలా సపరేట్ అయిపోతుందో, ఇంకా ప్యాన్కి పట్టదు. ఇలా సపరేట్ అయ్యి వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారే వరకు మనం పక్కన పెట్టుకుందాం. ఈలోపు చట్నీని ప్రిపేర్ చేసుకుందాం.
మనం చట్నీ కోసం ప్రిపేర్ చేసుకున్నవి చల్లారిపోయినాయండి. ఇవన్నీ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ గారెల్లోకి, పునుగుల్లోకి, కట్లెట్స్ దేనిలోకైనా బాగుంటుందండి. డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది చట్నీ. పల్లి టొమాటో చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత మనం గారెలు ప్రిపేర్ చేసుకుందాము. మనకు ఈ ravva అనేది చల్లారిపోయింది. చల్లారిన ఈ ravvaను మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కాస్త గట్టిగా అనిపిస్తే ఒకటి రెండు స్పూన్లు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇలా బాల్స్ లాగా చేసుకోండి. అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా చూసుకోండి. ఇలా చేతిపైన పెట్టుకుని గారెల్లాగా చేసుకుందాము. మధ్యలో ఇలా హోల్స్ కూడా పెట్టుకోండి. మీకు ఒకవేళ హోల్స్ అవసరం లేదనుకుంటే వడల్లాగా చేసేసుకోండి. పిండి మొత్తాన్ని ముందుగానే గారెల్లాగా చేసుకుని ఒకేసారి ఒక పక్క ప్లేట్లో సైడ్కి పెట్టేసుకోవాలి. అప్పటికప్పుడు చేసి నూనెలో వేయాలంటే అవ్వదు. నేను అందుకే ముందుగానే అన్నీ ఇలా బాల్స్ లాగా చుట్టేసుకుని వాటితో గారెల్లాగా చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇవన్నీ రెడీ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ గారెలన్నిటినీ వేసుకుందాము. ఎక్కువ ఒకేసారి వేసుకోవద్దండి. మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి నాలుగు లేదంటే ఐదు గారెలు వేసుకోండి. అలాగే మనం గారెలు వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే కాస్త సపరేట్ అయిపోతుంది ravva వచ్చేసి. అందుకే ముందు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత కొంచెం గారెలు అనేవి గట్టిపడిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోకి పెట్టుకోండి. మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. గారెల్లాగా ఎక్కువగా ఫ్రై అవ్వండి, కాస్త లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసేయండి. ఇవి క్రంచీగా ఉంటాయి, కరకరలాడుతూ మంచి రుచితో ఉంటాయి. మనం చేసుకున్న పల్లీ టొమాటో చట్నీతో టేస్ట్ బాగుంటుంది. తర్వాత పునుగుల కోసం ఒక కప్పు బొంబాయి ravva, పావు కప్పు గోధుమ పిండి బాండింగ్ కోసం వాడుతున్నామండి. అలాగే ఒక అరకప్పు పెరుగు. ఈ మూడింటిని వేసుకున్న తర్వాత దీనిలో మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పిండిలోనే మనం ఒక స్పూను జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు, రెండు పచ్చిమిర్చి, అల్లం తరుగు ఒక స్పూను, కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. ముందే వాటర్ పోయొద్దండి, పెరుగుంది కదా. ఒకసారి మొత్తం పట్టేలాగా కలుపుకున్న తర్వాత మనకి వాటర్ ఎంత కావాలో చూసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి గనక వేస్తే పిండి జారుగా వచ్చేస్తుంది. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కదా, ఎక్కువ వాటర్ పట్టదు. ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు పడుతుంది. ఇలా మనకి అవసరమైనంత కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పునుగుల పిండికి మనం ఏ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుంటామో గట్టిగా, దానికన్నా కాస్త జారుగా కలుపుకుందాము. ఎందుకంటే ravva కాస్త వాటర్ని అబ్జార్బ్ చేస్తుంది కదా. కాస్త జారుగా కలుపుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెడదాము. ఒక పది నిమిషాల తర్వాత చూసుకుంటే కాస్త గట్టిపడుతుంది పిండి. లోకి ఒక పావు స్పూను బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. నేను కలిపింది కన్సిస్టెన్సీ సరిపోయింది. మీకు ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే ఒకటి రెండు స్పూన్లు వాటర్ యాడ్ చేసుకోండి ఇక్కడే. ఇలా పిండిని కలుపుకుని చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనకి ఉండాలి గట్టిగా. స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మనకు ఇప్పుడు వేడెక్కింది. ఇక పునుగులు వేసుకుంటున్నాను. పునుగులు మీకు కావాల్సినంత సైజులో వేసుకోండి. నేను మీడియం సైజులో వేస్తున్నాను. ఒకదాని తర్వాత ఒకటి కాస్త వేగి పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేయండి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. నిదానంగా వేసుకోండి. మనం ఇవి ఫ్రై చేసేటప్పుడు ముందు హై ఫ్లేమ్లో పెట్టుకుని కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోండి. లోపల నుండి బాగా కుక్ అవుతాయి. ఈ పునుగులు మనకు కరకరలాడుతూ వస్తాయి, చాలా బాగుంటాయి, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ముందే వేయగానే గరిటతో కలపొద్దు, కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే ఇలా కలుపుకోండి. అలాగే అటు ఇటు టర్న్ చేసుకోండి, అన్ని వైపులా కాలేలాగా చూసుకోండి. మరీ ఎక్కువగా కాలాల్సిన అవసరం లేదండి. ఎంత ఎక్కువ ఫ్రై చేసుకుంటే అంత కరకరలాడుతూ వస్తాయి కాబట్టి మీ అభిరుచికి తగినట్లుగా ఫ్రై చేసుకోండి. నేనైతే కలర్ కాస్త చేంజ్ అవగానే తీసేస్తున్నాను. ఆయిల్లో నుండి తీసిన తర్వాత కూడా ఇంకాస్త కలర్ అనేది మారుతుంది. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత నేను తీసేస్తున్నాను వీటిని. ఇవైతే మనకు చాలా క్విక్గా అయిపోతాయండి ఈ పునుగులు వేయటం. అప్పటికప్పుడు చేసేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్ టైంలో అయినా క్విక్గా అయిపోతాయి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి.
మిగిలిన
పిండిని కూడా రెండో వాయిలో వేసేసుకుంటున్నానండి. ఈ పునుగులు కరకరలాడుతూ చాలా బాగుంటాయి, చాలా క్విక్గా అయిపోతాయి, ఇన్స్టెంట్గా చేసుకునేవి కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. మనకు ఇవి వచ్చేసి కప్పు రవ్వతో చేసిన ఈ పునుగులు రెండు సర్వింగ్స్ వస్తాయండి. అలాగే గారెలు కూడా రెండు సర్వింగ్స్లోకి వస్తాయి.
మీకు ఎప్పుడూ చేసే ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు పిల్లలకు ఇలాంటివి కూడా చేసి పెడితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో అందరికీ కూడా ఇవి టేస్ట్ నచ్చుతాయి. మనం ఈ రెండింటినీ కూడా పునుగులు గారెలను టొమాటో పల్లీ చట్నీతోనే చేస్తున్నాము. ఈ చట్నీ కూడా రెగ్యులర్ చట్నీస్ లాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.